Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్మార్ట్ మీట‌ర్ల‌ను వ్య‌తిరేకించాల‌ని, విద్యుత్ స‌ర్దుబాటు చార్జీల పెంపుదల‌ను వ్య‌తిరేకించాల‌ని కోరుతూ సీఎం ఆధ్వర్యంలో జరిగే ప్ర‌చార కార్య‌క్ర‌మం కరపత్రాన్ని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నీలపాల సూరిబాబు ఆవిష్కరించారు. పెద్దాపురం యాస‌లపు సూర్యారావు భవనంలో పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ ప్రభుత్వ అండతో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి ఇల్లు దోచుకునే విధంగా ఆదాని ఏర్పాటు చేసుకున్నారని అన్నారు. స్మార్ట్ మీటర్ల పేరుతో మన నట్టింట్లో నాట్యం ఆడనున్నారని అన్నారు. మన అనుమతి లేకుండా బెదిరించి మన స్మార్ట్ మీటర్ మార్చడానికి ప్రయత్నిస్తున్నారని, దీన్ని అడ్డుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు ప్రవేశపెట్టింది. ఈ స్మార్ట్ మీటర్లో ఆదాని గ్రూప్కి సంబంధించి ప్రైవేట్ కంపెనీ నుంచి దిగుమతి చేసుకుని ప్రజలు ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకు అనేక కష్టాలకి లోనవుతారు. అనేక రెట్లు విద్యుత్ ఛార్జీలు పెరిగితే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి, బద్దలు కొట్టండి అని ప్రతిపక్షంలో ఉన్న అప్పుడు తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ప్రయత్నం చేశారు. మేము అధికారంలోకి వస్తే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టమన్నారు. కానీ ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు చెప్పలు చేయకుండా దొడ్డిదారిని విద్యుత్ శాఖ అధికారులు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి స్మార్ట్ మీటర్లు ప్రవేశపెట్టారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, అలాగే ప్రీపెయిడ్ సంబంధించి ముందుగా మనం ఫోన్లో రీఛార్జ్ చేసుకున్నట్టు మనకి ఎంత కరెంట్ కావాలో అంతా కూడా ముందుగా ఛార్జీలు కట్టి అప్పుడు మనం కరెంటు వాడుకోవాలి. అంటే ఒక పక్కనే విద్యుత్తు ప్రభుత్వ రంగంలో ఉండే విద్యుత్తు ప్రైవేట్ కాలం వాళ్ళు అవి ప్రజల మీద నెత్తి మీద బాగా చేస్తారు. ఇప్పటికీ స్మార్ట్ మీటర్ల పేరు మీద సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీటర్లు వేస్తున్నారు. ఇప్పుడు ఉన్న మీటర్లు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, ఎటువంటి లోపం లేదు. కానీ ఒక్కొక్క మీటర్ మీద సుమారు పదిహేను వేల దగ్గర నుంచి పదివేల వరకు కూడా ప్రతి ఒక్క మీటర్కి లోడుని బట్టి ఈ ఫీజు వసూలు చేస్తారు. ఈ ఫీజు కూడా సుమారు తొంభై మూడు నెలలు ప్రతి నెల బిల్లు వసూలు చేయాలని ప్రభుత్వం నిబంధన పెట్టింది. కావున పట్టణ ప్రజానీకం ఈ స్మార్ట్ మీటర్లు తమకు వద్దు అని చెప్పి సిపిఎం పార్టీగా పిలిపిస్తున్నాం. ప్రజలు కూడా ఆ రకంగా ఇంటింటికి వచ్చే స్మార్ట్ మీటర్లు వేస్తే నేను ఖచ్చితంగా వ్యతిరేకించాలని, రాబోయే కాలంలో ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజల మీద ఎక్కువ భారం పడుతుంది. గతంలో ఇదే కరెంట్ విషయంలో రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఈ ఆ విషయం మీద ప్రజలందరూ తిరుగుబాటు చేసి ఆవేళ ప్రపంచ బ్యాంకు విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి చంద్రబాబు నాయుడు గారికి పవర్ లేకుండా చేశారు. అలాగే ప్రజలు కూడా ఈ ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు గారు పవర్ తగ్గించాలని, కూటమి ప్రభుత్వం చేసే ఈ స్మార్ట్ మీటర్ల విధానాన్ని వ్యతిరేకించాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఈ రోజు నుంచి సాయంత్రం భగత్ సింగ్ బొమ్మ వరంపే నూలుకుంటూ వెళ్తుంది, పేరం ప్రసాదం ప్రారంభమవుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ ప్రసాదంలో పాల్గొని తమ వ్యతిరేకతను తెలియజేయవలసిందిగా సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.